15,000 భృతి, 15,000 భృతి, 15,000 భృతి. ఆటో డ్రైవర్లని, ఆటో డ్రైవర్లని, ఆటో డ్రైవర్లని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు 6వ తారీఖున ఆటో యూనియన్ మొత్తం పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మహాలక్ష్మి పథకం ప్రభుత్వం ప్రవేశపెట్టిన కారణంగా రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమాగంగా అయిపోయింది. ప్రభుత్వం కళ్ళు తెరిచి, మహాలక్ష్మి అంటే కొంతమందే కాదు, ఆటో డ్రైవర్ భార్యలు కూడా మహాలక్ష్మిలే. ఈరోజు ఆటో డ్రైవర్ భార్యలు మహాలక్ష్మిలు కాదు, కొంతమంది ముండ మోసి ఎండలో కూర్చుంటున్నారు. ఇలా బళ్ళ బిల్లు కట్టలేక, వాళ్ళ బోధ లేక, వాళ్ళ చిన్నబుద్ధి లేక, ప్రభుత్వం ఇలా వాళ్ళ ఫైనాన్స్ కట్టుకోలేక కొంతమంది ఆటో తగలబెడుతుర్రు, కొంతమంది ఉరేసుకుని చచ్చిపోతుర్రు. కాబట్టి ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎందుకంటే ఇక్కడ కూడా వాళ్ళ మొత్తం మీ బిడ్డలమే, మీకు ఓట్లేసి మీకు గెలిపించుకున్నాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి ఆనందపడ్డాం. కానీ ఈరోజు ఆడవాళ్ళ పరిస్థితి మొత్తం ఆగమాగం ఉంది. ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు కూటమికి రావడం ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడితో ఆపేయండి. ప్రభుత్వం తలుచుకోవాలి. ఆటో యూనియన్ వారికి, ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు లేదా దరిద్రానికి కనీసం 10,000 రూపాయలైనా జీవనభృతి ఇవ్వాలని చెప్పేసి, ఆటో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మా bc సంఘం నుండి ఈరోజు మేము ఈ ధర్నాకి మద్దతుగా రావడం జరిగింది. కాబట్టి ఒకటే ఆలోచన చేయండి, మీరు కూడా మీ బిడ్డలమే, వేరే వాళ్ళు కాదు, తెలంగాణ బిడ్డలే.
రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ మనకు సపోర్ట్ చేస్తుంటారు. అన్నగారు మాట్లాడుతున్నారు.
వీడియో తీసిన.
చెల్లించాలి.